జూన్ పన్నెండవ తేదీన పాఠశాలలు పునః ప్రారంభమవుతాయని జిల్లా విద్యాశాఖ అధికారి అబ్రహం తెలిపారు. ఏలూరులోని జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా పాఠశాలల పునఃప్రారంభానికి ముందే అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని అన్నారు. ఇప్పటికే పాఠ్యపుస్తకాలు మండల కేంద్రాలకు చేరుకున్నాయని, త్వరలోనే పాఠశాలలు తెరుస్తారని, అదేవిధంగా పెండింగ్లో ఉన్న నాడు నేడు పనులు కూడా వేగంగా జరుగుతున్నాయని చెప్పారు. పదో తరగతి సప్లిమెంటరీ పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకన ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో ఉంటుందని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని డీఓ అబ్రహం స్పష్టం చేశారు.
ఏలూరు జిల్లాకు సంబంధించి పాఠశాల విద్యాశాఖ జిల్లా వ్యాప్తంగా జూన్ పన్నెండవ తారీఖున స్కూల్స్ రీఓపెన్ చేయడం జరుగుతుంది. ఇది అన్ని మేనేజ్మెంట్ స్కూల్స్ కూడా అదే రోజు రీఓపెనింగ్ అవుతాయి. ముఖ్యంగా గవర్నమెంట్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి స్కూల్స్లో ప్రిపరేటరీ యాక్టివిటీస్ అన్నీ కూడా స్టార్ట్ చేసాం. జూన్ పన్నెండవ తారీఖు స్కూల్ రీఓపెనింగ్ అయ్యే టైంకి పిల్లలకి అన్ని సౌకర్యాలు కల్పించడం కోసం ఆల్రెడీ హెడ్ మాస్టర్సు, ఎంఈఓలు, టీచర్లు అందరూ కూడా స్కూల్కి అటెండ్ అవుతూ ఉన్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి text books and other material already mandal head క్వార్టర్స్కి పంపించడం జరిగింది. అవి జూన్ ఫస్ట్ వీక్లోనే స్కూల్ పాయింట్కి పంపిస్తాము. అలాగే నాడు నేడుకి సంబంధించినటువంటి పెండింగ్ వర్క్స్ ఏదైనా ఉంటే అవి కూడా జరుగుతూ ఉన్నాయి. జిల్లాలో అన్ని నాడు నేడు స్కూల్ అకౌంట్స్కి గవర్నమెంట్ నుంచి అమౌంట్ రావడం జరిగింది. అది ఖర్చు పెట్టే స్కూల్స్లో ఉన్నటువంటి అన్ని సౌకర్యాలను కల్పించడానికి యాక్షన్ జరుగుతూ ఉంది. సో ఇంజనీరింగ్ వింగ్ అంతా కూడా అదే పనిలో ఉన్నారు. అలాగే స్కూల్ రీఓపెనింగ్ ముందే అన్ని కార్యక్రమాలు చేసి పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్కూల్స్ రీఓపెనింగ్ చేయడానికి జిల్లా వ్యాప్తంగా తగినటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. అలాగే విద్యా కానుక కిట్స్ కూడా రావడం జరుగుతూ ఉంది. నోట్బుక్స్ ఆల్రెడీ వస్తున్నాయి. వాటిని కూడా along with text books school పాయింట్కి పంపిస్తాం. అలాగే ఇప్పుడు సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ జరుగుతున్నాయి. ఇరవై నాలుగు నుంచి మూడో తారీఖు వరకు సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉన్నాయి. అట్లాగే ఫస్ట్ నుంచి ఓపెన్ స్కూల్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉన్నాయి. దాని తర్వాత స్పాట్ వాల్యుయేషన్ ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిదో తారీఖులో సప్లిమెంటరీ స్పాట్ వాల్యుయేషన్ కూడా జరుగుతుంది. ఒకవైపు ఆ కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం.